చేసి కింద పడి అరుచుకొని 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 కరుచుకొని అబ్బా ఏది సినిమా పోయా, నిజంగా పోయా అమ్మా తోడు పోయా ఈ సినిమా నిజంగా పోయా. ఈ సినిమా అన్ని సినిమాలు లీడ్ చేసింది అంతే. స్పైడర్ మ్యాన్ సూపర్ మ్యాన్ దాటేసింది అంతే పోయా. ఆ ఫైట్లో నుంచి ఆ బీజిఎం కానీ ఆ పాటలు కానీ నిజంగా పోయా. ntr అన్న ఇంకా 15 సంవత్సరాల తర్వాత నేను ntr అన్న థియేటర్ చూసా. నా జన్మ ధన్యమైపోయింది అంతే. ఈ రోజుతో ఇదే నేను చూడటం ఫస్ట్ టైం. ఇక్కడ 15 సంవత్సరాల తర్వాత చూశాను పోయే సినిమా. అన్న యాక్టింగ్ కానీ Hrithik Roshan అన్న యాక్టింగ్ కానీ ఇద్దరు యాక్టింగ్ తిప్పేశారు అంతే. ఆ డైలాగులు కానీ డ్యాన్స్ అయితే ఇద్దరు కలిసి డ్యాన్స్ చేస్తుంటే పోయా ఆ నాటు నాటు పాటని బీడ్ చేసింది అంతే. లేదు లేదు అబద్ధాలే, ఇద్దరికి ఈక్వల్ గానే ఉంది. కానీ ntr అన్న లాస్ట్ లో కాస్త Hrithik Roshan ఎక్కువ సార్లు కొట్టినట్టు, ఎక్కువ పొడిచినట్టు, ఎక్కువ ఏంటంటే కాపాడేసినట్టు ఆట చూపించారన్నమాట. కానీ Hrithik Roshan అయితే ఒక 2 పాటలు ఎక్స్ట్రాగా ఉన్నాయి. Hrithik Roshan కి ntr అన్నకి ఒక పాట ఉంది ఇద్దరు కలిపి. కానీ Hrithik Roshan గారికి ఒక 2-3 పాటలు ఉన్నాయి ఎక్కువ.
ఓవరాల్గా సినిమా ఎలా ఉంది? ఫైనల్గా సినిమా ఎలా ఉంది?
ntr హీరో అంతే, ఇద్దరు ntr హీరో Hrithik Roshan హీరో కాదు, ఇద్దరు హీరోలే.
సినిమా ఎలా ఉంది? ఓవరాల్గా సినిమా ఎలా ఉందని చెప్తావు?
సినిమా ఇది అదిరిపోయింది పోయా. అసలు ఆ సినిమా మర్చిపోలేకపోతాను పోయా. ఖచ్చితంగా పోయా, ఖచ్చితంగా అట్టనే అదే తక్కువ కాదు, 2 సినిమాలు బాగానే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈసారి మాత్రం మన తెలుగు సినిమా ఫీల్డ్కి 2 హిట్లే. కానీ ఈ సినిమా ఇప్పుడు చేస్తా war 2 సినిమా మాత్రం పోయా ఖచ్చితంగా. ఆ సినిమాలో ఎన్ని దేశాలు అయితే చూపించారో అన్ని దేశాల్లో ఈ సినిమా ఒక్కొక్క దేశంలో లక్షల కోట్లు వేల కోట్లు దాటేస్తుంది అంతే. చూసుకోండి, నేను మళ్ళీ వచ్చి మాడతా. రేపటికల్లా ఈ సినిమా వేల కోట్లు దాటి లక్షల కోట్లుగా పోకపోతే అప్పుడు వచ్చి మాడతా సరేనా?